హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome to my channel metho me ammai. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి thumbnailలో చూసే ఉంటారు, ముందు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. నెక్స్ట్ వచ్చేసి మేము తాటిపూడి రిజర్వాయర్కి అయితే చూడడానికి అయితే వెళ్ళామండి. తెలుసు కదా, ఇది ఎస్కోట్ దగ్గరలో ఉంది, విజయనగరం లైన్. చాలా బాగుంటుందండి. ఫుల్గా వీడియో చూడండి, ఎక్కువ లెంత్ ఏం లేదు, సిక్స్ మినిట్సే కదా. కొంచెం చూడండి వీడియో అంతా చూసి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేము వెళ్ళిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి ఎస్కోట్ దగ్గర అయితే ఉందండి. ఇక్కడ వచ్చేసి రథం మీద స్వామివారిని ఊరేగిస్తారు. ఎంట్రన్స్లో ముందుగా విఘ్నేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము. తర్వాత వెంకటేశ్వర స్వామికి దర్శనం అయితే చేసుకున్నాం అన్నమాట. దర్శనం చాలా బాగా అయ్యిందండి. గుడి చాలా ఖాళీగా ఉంది మేము వెళ్ళే టైంలో. చాలా బాగా దర్శనం అయింది. మేము వెళ్ళింది ఏకాదశి రోజు. ముందు అందరు దర్శనం అది చేసుకున్నారు. మేము వెళ్ళేసరికి లెవెన్ అయితే అయ్యింది. కొంచెం ఖాళీగా ఉంది. దర్శనం కూడా చాలా బాగా అయింది. అక్కడైతే నాకు బాగా నచ్చింది ఏంటంటే స్వామివారికి ఇలాగా ఊరేగింపు, ఇంకా ఉయ్యాలలోని ఇలాగా స్వామివారి యొక్క సేవలు, ఇంకా వచ్చేసి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విగ్రహాలు, ఇంకా విష్ణుమూర్తి విగ్రహాలు చాలా బాగుందండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇది గౌరీపురం అండి. అంటే ఎస్కోట్ తర్వాత రాజీపేట తర్వాత గౌరీపురం దగ్గర అయితే ఈ టెంపుల్ అయితే ఉంది. ఎవరైనా ఈ టెంపుల్ చూసినట్లయితే చూసాను అనేసి ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఏ ఊరు నుంచి అంటే ఏ ప్లేస్ నుంచి చూస్తున్నారో కూడా నాకైతే కొంచెం చెప్పండి, తెలుసుకుంటాను అంతే, ఇంకేం కాదు. ఇదిగోండి స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. చుట్టూరు పచ్చటి పొలాలండి, అంత చెరకు తోట ఉంది. ఒక పక్క వచ్చేసి ఇల్లులు ఉన్నాయి, ఒక పక్క వచ్చేసి చెరకు తోట ఉంది. చాలా బాగుందండి. ఇంకా ఆ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత తాటిపూడి రిజర్వాయర్ చూడడానికి అయితే వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ టైంలో అయితే చూడాల్సిన ప్లేస్ ఇది. చాలా మందికి తెలిసే ఉంటుంది. తాటిపూడి చాలా ఈజీ ఉండే వెళ్ళడానికి. ఎస్కోట్ నుంచి మనం బొడ్డవరం వస్తే బొడ్డవరం నుంచి రైట్ టర్న్ తీసుకోవాలి. మనకి మనకి రైట్ టర్న్. ఇక్కడ వచ్చేసి తాటిపూడి అక్కడి నుంచి ఇంకా దగ్గర ఫైవ్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. దగ్గరే ఉంటుంది, దూరం ఏం కాదు. ఆటో ఫెసిలిటీస్ ఉన్నాయి, బస్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి ఎస్కోట్ నుంచి.
నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్యనే కొత్తగా బోట్ రైడింగ్ కూడా పెట్టారండి. Six types of boat ridings ఉన్నాయి. చక్కగా వాళ్ళే సేఫ్టీ జాకెట్స్ ఇస్తున్నారు. చక్కగా మనకి ఒక డ్రైవర్ని కూడా ఇస్తున్నారు. చాలా బాగుంది. ఈచ్ వన్ అంటే బోట్ని బట్టి హండ్రెడ్ చెప్పాను కదా సిక్స్ టైప్ ఆఫ్ బోట్స్ అని. ఒక్కొక్క బోట్కి ఒక్కొక్క రేట్ అనేది ఫిక్స్ ఉంది. Hundred, one fifty, two hundred అలా అన్నమాట. అంతకు మించి ఎక్కువ లేవులేండి. పర్వాలేదు, రైడ్ చేయొచ్చు. మనకు ఒక హాఫ్ అన్ అవర్లో ఇస్తారనుకుంటాను మనం రైడింగ్ చేసుకోవడానికి. బాగుందండి. ఈ మధ్య మనకి ఈ బోట్ రైడింగ్ కూడా స్టార్ట్ చేశారు. ఈ శీతాకాలంలో అయితే చూడాల్సిన ప్లేసేనండి. చాలా చల్లగా ఉంది చుట్టూరా. ఇంకా మంచిగా ఆ మబ్బులు, ఆ చల్లదనము, ఇంకా మంచుతో ఆ మబ్బులు చాలా బాగుందండి. మన ఛానల్లో ఎస్కోట్లో ఉన్న ప్లేసెస్ అన్నీ నేను ఆల్రెడీ పెట్టానండి. కాశీపట్నం, ఇంకా వచ్చేసి అనంత వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇంకా వచ్చేసి ఎస్కోట్లో గాయత్రి దేవి టెంపుల్ అన్నీ పెట్టాను. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి. లేదంటే నేను డిస్క్రిప్షన్లో వాటి యొక్క లింక్స్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. కంపల్సరీ ఎండ్ కార్డ్స్లో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. మేమైతే అక్కడైతే బోట్ రైడింగ్ అయితే చేయలేదు. ఎందుకంటే మేము నేను సారీస్ కదా, అంటే కంఫర్ట్గా ఉంటుందా లేదా అనేసి ఇంకా నేను బోటింగ్ అయితే చేయలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీగా బోట్ రైడింగ్ అయితే చేస్తామండి. నాకైతే నచ్చింది. ఇదిగోండి వాటర్ ఇక్కడ తెలుసు కదండి, ఇక్కడ గేట్స్ ఉంటాయి. వాటర్ అనేది పొలాల్లోకి ఇక్కడ నుంచి వదులుతారు అనమాట. ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ ప్లస్ కార్తీక మాసంలో కూడా ఇక్కడ చాలా మంది ఇక్కడ పిక్నిక్ స్పాట్ లాగా ఇక్కడికైతే వస్తారండి. ఈసారి పిక్నిక్ ఇక్కడికైతే ట్రై చేయండి. మన ఛానల్లో యూజ్ అయ్యే వీడియోస్ చాలా అంటే చాలా ఉన్నాయి. కా మన ఎస్కోట్లో ప్లేసెస్ అన్నీ నేను ఒక ప్లేలిస్ట్లో పెడతాను. నెక్స్ట్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఎండ్ కార్డ్స్లో కూడా ఇస్తాను. వీలైతే సపోర్ట్ చేయాలి అనుకుంటే, ప్లేసెస్ చూడాలి అనుకున్న మన వీడియోస్ని అయితే ఫాలో అయిపోండి. వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. అన్ని టెంపుల్ వ్లాగ్స్ ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే ఉంటాయి. Please support me. మళ్ళీ చెప్పాను అనుకోకుండా చెప్పాను కదండి, కాశీపట్నంలో శివాలయం, ఇంకా వచ్చేసి అనంత వెంకటేశ్వర టెంపుల్ అన్నీ నేను పెట్టాను వీడియోస్, ఒకసారి చూడండి. ఈ తాటిపూడి రిజర్వాయర్ వీడియోస్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. అయినా సరే చూసారా మంచిది ఎంత బాగుందో, చల్లగా ఉందండి వాతావరణం అయితే. నాకైతే చుట్టూరు పచ్చటి ఆ చెట్లు అవి చాలా బాగా నచ్చింది. ఆ చుట్టుపక్కల కూడా చాలా ఊర్లు అయితే ఉన్నాయండి. ఇది ఇలాగా అవతల రోడ్ అవతల ఊరికి వెళ్తే అక్కడ చాలామంది అక్కడ నివాసం కూడా ఉంటున్నారండి.
ఇదిగానే ఇదండి మన తాటిపూడి వీడియో అయితే ఇది. మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. వీలైతే నన్ను సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్నైతే మీ అందరూ ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఎంతమంది తాటిపూడి రిజర్వేట్ చేశారో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియో ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేనైతే డైలీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వ్యూస్ కనీసం ఒక ట్వంటీ థర్టీ కూడా రావట్లేదు. మినిమం థౌజండ్ వ్యూస్ అయితే నేను అనుకుంటున్నాను. అత్యాశకు పోకూడదు కదా. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.